ఈ యదవ వాడు ఎన్ని అబద్ధాలు చెప్పాడు ఈ వీడియోలో అనేది నేను ఆధారాలతో నిరూపిస్తాను.
చాలామంది దైవ సేవకులకి చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది కనుక
ప్రతోడు యదవే. అట్లాంటి యదవల గురించి
కొంతమంది దుకాణం సర్దేసుకున్నావా,
మీరు దుకాణం సదిరేస్తారని ఎవ్వడూ అనుకోవట్లేదు.
లైఫ్లో ఒక్కసారైనా నేను మందు ముట్టుకున్నానని లైఫ్ టైం ఛాలెంజ్ ఇస్తా ఉన్నాను.
ఇప్పుడే నిరూపిస్తా.
మాకు ముందే వివాహం జరిగిందని నా వైఫ్ తన కోర్టులో స్టేట్మెంట్ ఇచ్చింది.
మళ్ళీ ఒక అబద్ధం. అండ్ స్పెషల్లీ క్రిస్టియన్స్ కూడా చెప్తున్నా, మీకు కావాలంటే చర్చికి ఒంటరిగా ఆడవాళ్ళని పిల్లల్ని పంపే వాళ్ళకి చెప్తున్నాను రయ్యా. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. hindu jana shakti నిధి సేకరణ గురించి ఎప్పుడు మనం వీడియో పెట్టినా కూడా ప్రతిసారి ఒక 10-15 ట్రాన్సాక్షన్స్ తర్వాత ఈ ఫోన్పే, గూగుల్ పేలు నిరవధికంగా ఫెయిల్ అవటం, ఆ తర్వాత చెయ్యాలి అనుకున్న వాళ్ళు కూడా కొద్ది రోజులకి అది మర్చిపోవటం, మన నిధి సేకరణలో తమ విరాళాలని పంపలేకపోవటం జరుగుతుంది. అటువంటి వాటికి పరిష్కారంగానే రేజర్ పేని యాక్టివేట్ చేయడం జరిగింది. ఈ రేజర్ పే యొక్క లింక్ను కూడా దిగువన డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఛానల్లో కూడా డిస్ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా సదరు QR కోడ్ని కూడా మనం డిస్ప్లే చేస్తూ ఉన్నాం. ఇకపై ఎవరైనా డొనేషన్ చేయాలి అనుకునే వాళ్ళు మీ ఫోన్పే, గూగుల్ పే నుంచి ఈ QR ద్వారా చేయొచ్చు, లేదా ఈ లింక్ ద్వారా చేయొచ్చు. లేని పక్షంలో గూగుల్లో ఈ రేజర్ పే లింక్ను కాపీ చేసినా కూడా డైరెక్ట్ హిందూ జనశక్తికి రీడైరెక్ట్ అవటం జరుగుతుంది. సో మీరు డెబిట్ కార్డ్ ద్వారా, క్రెడిట్ కార్డ్ ద్వారా, లేదంటే బ్యాంక్ అకౌంట్ నుంచి కూడా ఈ అమౌంట్ని సనాతన ధర్మం కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం హిందూ జనశక్తికి పంపించడం వీలవుతుంది. అర్థం చేసుకుంటారని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఓ నెల రోజుల పైనుంచి కుక్కిన పెన్ల పడున్న Bro ravindranadh, అదే అండి రెవరెండ్ గాలిగడు. ఆ గాలిగడు మొన్న ఒక వీడియో పెట్టాడు. ఆ వీడియోలో నా మీద వచ్చిన ఆరోపణల్లో నిజమెంత అంటూ టైటిల్ పెడితే నిజంగానే వాడు ఆరోపణలకు ఏదో సమాధానం చెప్తాడు కావచ్చు అనుకున్నా. అందులో వాడికి కన్వీనియంట్గా, వాడికి కంఫర్టబుల్గా ఉండే 2-3 విషయాల మీద మాత్రం ఏదో వీడియో చెప్పేసి మిగతా వాటి గురించి ఎందుకో కన్వీనియంట్గా వదిలేయటమే కాకుండా ఓ ఎక్స్ట్రా డైలాగ్ వేసాడు. అదేంటంటే, ఇక్కడి నుంచి నా గురించి ఎవరైనా ఆరోపణలు చేసినా సరే నేను దాని గురించి స్పందించను అని. అరే పువ్వా, స్పందించకపోవటానికి నువ్వెవడురా? మూసుకుని స్పందించాలా, లేదంటే నువ్వు ఎదవ్వి అని అంగీకరించాలా. ఇప్పటికే నా దగ్గర నీకు సంబంధించిన కొన్ని ఆధారాలు స్టాండర్డ్గా, సాలిడ్గా ఉన్నా వాటిని బయట పెట్టట్లా. కారణం ఏంటంటే, నాతో మాట్లాడిన వాళ్ళు నీ వల్ల బాధితులైన ఇద్దరు ఆడకూతుళ్ళు. పైగా వాళ్ళు మాట్లాడేటప్పుడే చాలా స్పష్టంగా చెప్పారు, ఏమండి మా ఆడియో రికార్డ్స్ బయటికి వెళ్తే మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తాడు. అందులోనూ ఒక అమ్మాయినైతే నువ్వు నేరుగా బెదిరించావంట, నీ క్యారెక్టర్ మంచిది కాదని, అవసరమైతే పోస్టర్ లేపిస్తా, పాంప్లెట్లు పంచిపెట్టేస్తా ఊళ్ళో అని చెప్పేసి ఆ పిల్ల భయపడుతూ ఉంది. అలాగే ఇంకో ఆడకూతురైతే ఏకంగా నువ్వు చంపేస్తావు అని భయపడతా ఉంది. ఎందుకంటే నువ్వు ఎంత సైకోగాడువో, ఎంత శాడిస్ట్ గాడువో, ఎంత రాక్షసుడివో ఆమెకు బాగా తెలుసు కాబట్టి. చివరికి ఈడెంత నీచుడు అనేది ఇవాళ సమాజానికి కూడా కొన్ని బిట్లు ఇవ్వాల్సిన అవసరం వచ్చింది కాబట్టి మళ్ళీ ఈ వీడియో చేస్తున్నా. వీడియో చేసే ముందు ఒక్కసారి వాడి వ్యవహారం కూడా చూడండి. ఇది ఈ ఒక్క పాస్టరే కాదు, ఆల్మోస్ట్ పాస్టర్లు అందరూ కూడా ఇలాంటి బ్రతికే బ్రతుకుతూ ఉన్నారు. ఒక్కొక్కడు రాక్షసంగా ప్రవర్తిస్తే ఇంకొందరు నాగ్గా ప్రవర్తిస్తూ ఆడవాళ్ళని వాడుకుంటూ ఉంటారు. కానీ మొత్తానికి ఆడవాళ్ళను వాడుకోవటం అనేది నిత్యకృత్యంగా జరుగుతూనే ఉంది. అయితే ఈ యదవ వాడు ఎన్ని అబద్ధాలు చెప్పాడు ఈ వీడియోలో అనేది నేను ఆధారాలతో నిరూపిస్తాను. ఎందుకు రియాక్ట్ అవ్వడో, దీని గురించి ఎందుకు వీడియో చేయడో చూస్తా. కొడకరే నువ్వు కాదు వీడియో చేయను అనాల్సింది, ఇంకా వీడియో ఆపేయని నేను చెప్పాలా, నేను పర్మిషన్ ఇస్తే నువ్వు ఆపాలా, అర్థమైందా? మూసుకుని కౌంటర్ చేయి.
నా గురించి మరియు నా కుటుంబం గురించి సోషల్ మీడియాలో చాలామంది మతోన్మాదులు చేస్తున్న దుష్ప్రచారం గురించి స్పందించడానికి మాత్రమే మీ ముందుకు వచ్చాను.
రే యదవ, చాలామంది ఎవర్రా చేసింది, నీ ఆధారాలు బయట పెట్టి నేను కరుణాకర్ గారు మాత్రమే వీడియోస్ చేశాం. అయితే నీ బతుకు బస్ స్టాండింగ్ చేసుకోవటానికి కాకపోతే ఇప్పుడు ఈ వీడియో నువ్వు ఎందుకు చేసినట్టు యదవా? మాట్లాడి ఏం చెప్తావు? ఏదో ఆరోపణలకు సమాధానం చెప్తా అంటున్నావు, చెప్పు.
దీని గురించి ఏమాత్రము కూడా స్పందించకూడదు అనుకున్నాను. Because this is about my family, ఇది నా పర్సనల్ ఇష్యూ కనుక నేను స్పందించకూడదు అనుకున్నాను. కానీ నా వలన చాలామంది దైవ సేవకులకి చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది కనుక స్పందిస్తూ ఉన్నాను.
ఒరే అసలు చాలా మంది దైవ సేవకులకి చెడ్డ పేరు రావటానికి నీ వల్ల కాదురా, ప్రతోడు ఎదవే. అట్లాంటి ఎదవల గురించి ఇన్ని ఆడియోలు, ఇన్ని వీడియోలు, ఇన్ని న్యూస్ క్లిప్పింగ్స్ ఆల్రెడీ చాలాసార్లు పెట్టాము. మళ్ళీ నువ్వు దీని గురించి ఏమన్నా వాగావు అనుకో, అవన్నీ కావాలంటే మళ్ళీ పెడతానుగా, చూద్దుగాను అప్పుడు మళ్ళీ. సాత్రక ఎదవ
రెండోదిగా కొంతమంది దుకాణం సర్దేసుకున్నావా, పారిపోయావా, ఇంక నీ పని అయిపోయిందా, సోషల్ మీడియా క్లోజ్ చేసావా అని మెసేజ్లు పెడుతూ ఫోన్లు చేస్తూ ఉన్నారు కదా, అలాంటి వారి గురించి నేను స్పందిస్తున్నాను. ముఖ్యంగా MC number 76 of 2020 నా
అది చూద్దుగానిలే, కానీ ఎవ్వరూ అనుకోవట్లేదురా. ఎందుకంటే నువ్వు ఇంతకంటే సిగ్గుమాలిన పని చేస్తున్నా కూడా, చేసినా కూడా నిన్ను మీ మతపోళ్ళు భరిస్తారు. ఎందుకంటే మీకు మీ యదవతనం కంటే కూడా మీ మతమే ఇంపార్టెంట్. అందుకు కాదు ఆడు వైజాగ్లో కూర్చుని పుచ్చిపోయిన గువ్వలకైనా పాచిపోయిన పువ్వులకి ప్యాచీలు వేసుకుంటానని అంత సిగ్గు లేకుండా చెప్పిన తర్వాత కూడా ఆడు ఇంకా వీడియోస్ చేస్తా ఉన్నాడు. ఆడు ఇంకా వచ్చి ఈ పరిచర్య అని చెప్పేసి, సువార్త అని చెప్పేసి, వాడక అని చెప్పేసి వీడియోలు చేస్తున్నాడుగా. మిమ్మల్ని భరిస్తారా? మీరు దుకాణం సదిరేస్తారని ఎవ్వడూ అనుకోవట్లేదు. ఎందుకంటే అసలు అందులో పని చేయాలంటే ఉండాల్సిన క్వాలిఫికేషన్ యదవతనం కదా. యదవతనం చూపించేవాడికే ఎక్కువ ఫాలోయర్స్ కూడా ఉంటారు, నీకు కూడా ఫాలోయర్స్ పెరుగుతారు, నువ్వేం ఫికర్ పడకు. కాకపోతే నువ్వు ఎదవ్వి అని అట్లీస్ట్ మారబోతున్న మా వాళ్ళకి తెలియాలిగా. ఎందుకంటే మునిగిపోయి మట్టగడసలు అయిపోయిన మీ వాళ్ళకి మనం ఏం చెప్పలేము, చెప్పినా బాగుపడి చావరు. ఆల్రెడీ వాళ్ళంతా ఆధ్యాత్మికంగా అట్టడుగును పడిపోవటానికి రెడీ అయిన వాళ్ళే ఆ మతంలోకి పోతున్నారు కాబట్టి.
వైఫ్ నా పైన వేసిన కేసు జడ్జ్మెంట్ కాపీని ఆధారం చేసుకుని వీరు చేసినటువంటి ఆరోపణలు ఏంటి అని అంటే కనుక, ఆమె డ్రంకర్డ్, నేను ఒక తాగుబోతునని, తిరుగుబోతునని, నేను వరకట్నం తీసుకున్న భార్యను వేధించానని, ఇలాంటి వాటి గురించి వారు అనేకమైన విమర్శలు చేశారు. ఒక్కొక్క విషయం గురించి చాలా క్లుప్తంగా వివరించాలని ఈరోజు నేను ఆశపడుతున్నాను.
చెప్పరా రే, చెప్పు.
వేసినటువంటి ఆరోపణ ఆమె డ్రంకర్డ్, నేను ఒక తాగుబోతుని అని అంటా ఉన్నారు. ఒకవేళ నేను తాగుబోతునని మీరు నిరూపిస్తే, లైఫ్లో ఒక్కసారైనా నేను మందు ముట్టుకున్నానని నిరూపిస్తే నేను దైవ పరిచర్య మానేయడానికి సిద్ధమే. నువ్వేది చెబితే అది చేయడానికి నేను సిద్ధమే. ఛాలెంజ్, నేను లైఫ్ టైం ఛాలెంజ్ ఇస్తా ఉన్నాను.
దీనికి లైఫ్ టైం దాకా ఎందుకురా, ఇప్పుడే నిరూపిస్తా. కాకపోతే నిరూపించిన తర్వాత నువ్వు టచ్ అనకూడదు. గుడారం మూసుకొని నువ్వు చెప్పిన ప్రకారం దైవ సేవ మానేస్తా అన్నావు చూసావా, దాన్ని మానేసే పని మీద ఉండు. ఒక్కసారి ఈడు కోర్టు వారికి ఇచ్చిన ఒక అఫిడవిట్ లోనే వీడు చెప్పిన సాక్ష్యం ఏంటో మీరు చూడండి. It is true that an advocate commissioner was appointed to serve the notices in MC. వీడు ఎంసీ కేసు గురించి కదా మాట్లాడింది, ఆ ఎంసీ కేసు గురించి. I refuse to receive notice offer to serve by the advocate commissioner as he failed to show his identity card. Advocate commissioner వస్తే ఆయన ఐడెంటిటీ కార్డు చూపించలేదు కాబట్టి నేను నోటీస్ తీసుకోను అని చెప్పి రిజెక్ట్ చేశాడంట. కానీ ఆ రోజు యాక్చువల్గా జరిగింది ఏంటి అనేది అక్కడ విట్నెసెస్ చెప్పారు, అడ్వకేట్ కమిషనర్ సమక్షంలోని విట్నెసెస్ చెప్పారు. Witness adds that I was under highly intoxication condition at the time of offering notice in the MC. ఏం చెప్తున్నారు? Witness adds that I was under highly intoxication condition. బాగా తీవ్రమైన మత్తులో వీడు ఉన్నాడంట. ఎరా మత్తులో ఉండటానికి నీకు మద్యం అలవాటు లేకపోతే మరేదైనా ఇతర రకాల మాదక ద్రవ్యాల కారణంగా ఆ రోజు మత్తులో ఉన్నావు ఇటరా మురికి అదవా, తాగుబోతే అదవని తాగుబోతే అదవా. ఇది మళ్ళీ ఏదో మీరు నేను పిచ్చాపాటి మాట్లాడుకుంటూ వచ్చింది కాదండి. సాక్షాత్తు కోర్టు వారికి అడ్వకేట్ కమిషనర్ గారు వీడు నోటీస్ ఎందుకు తీసుకోలేదు అన్నదానికి ఇచ్చిన విట్నెస్ లోంచి వ్యవహారము. వీడు తాగి తీవ్రమైన మత్తులో హైలీ ఇంటాక్సికేషన్ లో ఉన్నాడంట ఆ రోజున. శాపరా రే శాపరా, నువ్వు ఏదో అన్నావు కదా, నేను ఏదో పరిచర్య మానేస్తాను, దైవ సేవ మానేస్తానన్నావు, మానేరా బోకడాగాడివి, నువ్వు మానేస్తానని కానీ అయ్యగారు మీరు లేకపోతే క్రైస్తవ్యం గొడ్డమర్చిపోద్ది కదండి అని చెప్పి అక్కడ ఏడిచేవాడు ఎవ్వడు లేడు. పోయాడు ఒక ఎదవా, శతకోటి బొచ్చుల్లో బోడి బొచ్చుగాడివి నువ్వు, నువ్వు పోతే ఇంకోటి వస్తాడు రా. కానీ నువ్వు కట్టిగా అబద్ధం ఆడేసావు చూసా, లైఫ్ టైం ఛాలెంజ్ అట్లాంటి పెద్ద మాటలు వద్దురా నీకు. నువ్వు ఎదవ్వని ప్రపంచం మొత్తానికి అందరికీ ఎస్టాబ్లిష్ అయిపోయింది. అయినా కూడా నువ్వు ఎదవ్వని తెలుసు కూడా వాళ్ళు భరిస్తారు. ఎందుకంటే ఇట హిందూ గ్రంథాల మీద విషం కక్కుతూ మీ మతాన్ని బతికించుకునే ప్రయత్నం చేయడానికి చాలా కొద్ది మంది ఉన్నారు. ఆ కొద్ది మందిలో నువ్వు ఒకడవు కాబట్టి నువ్వు ఇంతకంటే రోత పని చేసినా, బైబిల్లో దావీదు చేసిన దానికంటే చండాల పని చేసినా, రూబేన్ చేసిన దానికంటే, యోధా చేసిన దానికంటే దిక్కుమాల పని చేసినా సరే నిన్ను వీళ్ళు భరిస్తారే. అర్థమైందా? కాబట్టి నువ్వు ఇట్లాంటి ఛాలెంజ్లు బొంగులు బొచ్చులు అని చెప్పేసి ఎదరగష్టాలు చేయమాక. అర్థమైందా? ఇక చూద్దాం నెక్స్ట్.
నేను మందు ముట్టుకున్నట్లుగా, ఒక్క మూత తాగినట్లుగా మీరు నిరూపించిన I'm ready to do anything. నేను ఏం చేయడానికైనా సిద్ధమే. ఎందుకు ఇంత ఛాలెంజ్గా నేను మాట్లాడుతున్నాను తెలుసా? ఆమె టీ టోట్లర్, నాకు ఎలాంటి అలవాటు లేదు, నాకు సిగరెట్ స్మెల్ పడదు, నేను మందు ఎప్పుడు ముట్టుకోలేదు. ఇంకా ముందుకు మాట్లాడితే కనుక నాకు టీ, కాఫీ ఇలాంటివి కూడా అలవాటు లేవు. ఇంత కాన్ఫిడెంట్గా నేను చెప్పడానికి గల కారణము నా చుట్టుపక్కల ఉన్న వారికి తెలుసు, నాతో సహవాసం చేసేవారికి, నా టీం మెంబర్స్కి, నా ప్రేయర్ టీం వారికి, ఇలాంటి వారందరికీ కూడా తెలుసు నాకు ఎటువంటి అలవాట్లు లేవు. చిన్నప్పటి నుండి నాతో తిరిగిన స్నేహితులకి కూడా చాలా స్పష్టంగా తెలుసు నేను ఎప్పుడూ మందు ముట్టుకోలే.
ఒరే చివరాఖరికి నీ స్నేహితుడు కూడా చెప్పాడురా నాకు. కాకపోతే ఆ స్నేహితుడు కూడా నువ్వంటే ప్యాంట్ తడిపేసుకుంటున్నాడు. వాడు చంపేస్తాడండి, వాడు చాలా సైకోగాడండి అని చెప్పేసి. అంతేకాదు, నువ్వు ఎవరింట్లో అయితే అద్దెకుంటున్నావు ఆ ఇంటి ఓనర్ని అద్దె అడిగినందుకు చెయ్యరగొట్టేసావని ఆ కేసు కూడా నీ మీద పడిందని చెప్పేసి 2014లో అది కూడా తెలిసింది నాకు. ఆ కేసు వ్యవహారం కూడా ఉంది నా దగ్గర, కావాలంటే అది కూడా వివరంగా పెడదాం. ఆ తర్వాత నాకు బాగా అరికాలి మంట నెత్తికెక్కి నీ మీద ఎప్పుడైనా దించాల్సి వచ్చినప్పుడు నీ స్నేహితుడు ఆడియో కూడా బయటకు వచ్చిద్దిరా. నువ్వు ఏదో చంపేస్తావు పొడిచేస్తావు అని భయపడుతున్నారు కదా, నువ్వు వాళ్ళ ఆకులు కూడా పీకలేవు. లీవ్స్ రే బూతులకి వెళ్ళిపోతున్నావు మళ్ళీ, ఆకులు కూడా పీకలేవు. ఎందుకంటే నువ్వు ఒక నిల్డాస్పరాండం గాడివి. ఎందుకంటే మొన్న వీడియోలో ఇదే ఈ వీడియోలోని ఈడు ఒక మాట చెప్తున్నాడు చూడండి.
అన్నిటికంటే ముఖ్యంగా నా వైఫ్ కోర్టులో ఇచ్చిన స్టేట్మెంట్, మాకు 2012 కంటే ముందే ఫ్రెండ్స్ సమక్షంలో వివాహం జరిగింది. దాదాపుగా 1.5 ఇయర్ కాపురం చేసిన తర్వాత మాకు మ్యారేజ్కి ఎలాంటి సర్టిఫికెట్లు లేవు. ఎందుకంటే మాకు జరిగింది హిందూ కస్టమ్స్ ప్రకారము మాకు వివాహం జరిగింది ఫ్రెండ్స్ సమక్షంలో. అప్పటికి నేను పాస్టర్ని కాదు, అప్పటికి నాకు బైబిల్ తెలీదు, నేను మందిరానికి కూడా దేవుని మందిరానికి కూడా వెళుతుండేవాడిని కాదు. అలాంటి సమయంలో
ఎంత అబద్ధాలు ఆడుతున్నావురా అసలు, నీకు అప్పటికి ప్రభువే తెలీదా? నువ్వు పుట్టిందే ఓ క్రైస్తవ కుటుంబంలో, మీ నాన్నగారి పేరు ప్రభుదాసు, ఆయన ఆల్రెడీ చచ్చిపోయాడు. చచ్చిపోయిన ఆయన పేరు ప్రభుదాసు. ఏ హిందూ పెట్టుకుంటాడరా ప్రభుదాసు అని చెప్పేసి పేరు? పైగా ఈడు చాలా నిజాయితీ పరుల్లాగా కథలు దొబ్బుతున్నాడు కదా. ఈడి పెళ్లి జరిగింది ఒక రామాలయంలో తెలుసా? ఈయన మొన్న ఒక ఇంటర్వ్యూలో రాముడి గురించి అడిగితే అసలు రాముడికి నాకు ఏటి సంబంధం అంటున్నాడు. ఏటి సంబంధం ఏట్రా? ఏటి సంబంధం లేనప్పుడు నువ్వు పెళ్లి రామాలయంలో ఎందుకు చేసుకున్నావు మరి? యాదవా పొట్ట కోస్తే ఏ రోజన్నా ఒక నిజం చెప్తారా మీరు? ఎరా మీకు ఏమన్నా శాపం ఉందా ఏంట్రా? కొంపతీసి ఎప్పుడన్నా కర్మగాలి నిజం చెప్తే మీ తలకాయ 1000 ఒక్కరైపోద్ది అని చెప్పేసి ఏమన్నా శాపం ఏమన్నా ఉందా ఏంటి? పైగా మీ అమ్మగారేమో ఒక పేషెంట్ అంట కదా, అది ఏం పేషెంట్ నేను చెప్పకూడదు ఆవిడకి, ఎవరు హెల్త్ ఇష్యూస్ వాళ్ళకు ఉండొచ్చు. కాకపోతే ఇలాంటి జబ్బులు ఎందుకు వస్తాయంటే మనకు తెలియదు. ఆవిడ ఆల్రెడీ కేజీహెచ్లో ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారట. కారణం ఎందుకు వచ్చిందో మనకు తెలియదు, కానీ మొత్తానికి రాకూడని ప్రాబ్లం అయితే వచ్చిందని విన్నాను. చెప్పింది కూడా ఎవరో బయట వాళ్ళు అనుకుంటావేమో రోయ్.
నీకు బాగా కావాల్సిన వాళ్ళు. కానీ ఒక ఆడదాని ఆత్మాభిమానం గురించి మాట్లాడుతూ నా పబ్బం గడుపుకోవాల్సిన అవసరం నాకు లేదు. అందుకని ఆ జబ్బు ఏంటో చెప్పట్లా. ఓకేనా? చెప్పు, ఇంకేదో చెప్తున్నావు చెప్పు, కమాన్.
2012లో క్రిస్టియన్ రైట్స్ ప్రకారము వివాహము చేసి
ఆ యొక్క సర్టిఫికెట్ ఇచ్చారు కనుక.
ఓ
కోర్టులో మేము దానినే సబ్మిట్ చేసామని నా వైఫ్ తను కోర్టులో స్టేట్మెంట్ ఇచ్చింది. అన్నిటికంటే ముఖ్యంగా నా వైఫ్ వివాహానికంటే ముందే నా వల్ల ప్రెగ్నెంట్ అయిందని, సో అందుకే నేను వివాహం చేసుకోవాల్సి వచ్చిందని కొంతమంది చేస్తున్న దుష్ప్రచారం ఇది నన్ను మాత్రమే కాదు, నా భార్యను నా బిడ్డని కూడా అవమానపరిచినట్లే. నా భార్య దీని గురించి ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటో తెలుసా? మాకు 2012 కంటే ముందే స్నేహితుల సమక్షంలో వివాహం జరిగింది. అది హిందూ కస్టమ్స్ ప్రకారము వివాహం జరిగింది. దానికి ఎలాంటి సర్టిఫికెట్లు లేవు గనక మరలా మా కుటుంబ సభ్యులు చర్చించుకుని 2012లో అఫీషియల్గా క్రిస్టియన్ రైట్స్ ప్రకారము వివాహం జరిగించారు. సో అది మా దగ్గర సర్టిఫికెట్ ఉంది కనుక కోర్టులో దానినే మేము ఫైల్ చేసాం. నేను ప్రెగ్నెంట్ అవడానికి గల కారణము మాకు ముందే వివాహం జరిగిందని నా వైఫ్ తన కోర్టులో స్టేట్మెంట్ ఇచ్చింది.
మళ్ళీ ఒక అబద్ధం. ఎరా నువ్వు అబద్ధం చెప్పేది కాకుండా నీ భార్య గారిని కూడా అబద్ధాల కూరలాగా మార్చేస్తున్నావు. కోర్టుకి ఆవిడిచ్చిన పిటిషన్ ఏంటో చూడండి. అంటే పిటిషన్ కాపీలో ఆవిడ పేరు ఉన్నా ఆవిడ పేరుని నేను కాస్త హైడ్ చేస్తా ఉన్నాను, ఎందుకంటే ఆవిడ సైడ్ ప్రతిదీ కరెక్ట్గానే ఉంది కాబట్టి. ఒక్కసారి ఆవిడ కోర్టుకి ఇచ్చిన పిటిషన్లో ఏముందో చెప్పండి. ఈ గాడిద కొడుకు చెప్పిన మాట ఎక్కడైనా ఆ పిటిషన్ లైన్లో ఉందేమో చదువుతాను, వినండి. That the first petitioner is the legally wedded wife and the second and third petitioners are the children of the respondents. That since 2008, the first petitioner and the respondent loved each other and their marriage was solemnized on 23/5/2012 at Ambedkar Bhavan, Kakinada as per Christian rites and caste customs. Thereafter the marriage, the first petitioner joined the respondent with household articles worth rupees 2 lakhs in his joint family at Indrapalem, where the respondent along with his mother, his brother, sister and her husband used to live. ఈ లైన్ మొత్తం మీద ఎక్కడైనా సరే మా గతంలో పెళ్ళైపోయింది, కాకపోతే సర్టిఫికెట్ లేదన్న కారణంగా మళ్ళీ క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకున్నాము అని ఎక్కడైనా ఆవిడ చెప్పారా? లేదు కదరా. మరి నువ్వెందుకు ఈ చిల్లర అబద్ధం చెప్పావు? ఇప్పుడు నేను మాట్లాడే ప్రతి మాటకి నేను ఆధారం చూపిస్తున్నా. మరి నీ దగ్గర ప్రతి స్టెప్ లో కూడా నువ్వు పెట్టిన కేసెస్ లేదా వాళ్ళు పెట్టిన కేసెస్ కి సంబంధించిన డాక్యుమెంటేషన్ ఉంటుంది కదా, మరి నువ్వెందుకు డిస్ప్లే చేయట్లేదురా? వెనకాల బ్యాక్గ్రౌండ్ వేసుకోవటానికి, ఎదరు లోగోలు వేసుకోవటానికి, కింద ఫోన్ నెంబర్లు వేసుకోవటానికి ఎడిటర్ ఉన్నాడు. కానీ మీ ఎడిటర్తో ఈ 4 లైన్లు చూపించడానికి మాత్రం నీకు గుడారం నొప్పి వస్తుందా? ఎవరిని మోసం చేస్తావు? ఎంతకాలం మోసం చేస్తావు? పైగా మతోన్మాదుడు దుష్ప్రచారం, పని పాట లేదు మరి మాకు దుష్ప్రచారం చేయటానికి. సన్నాసి.
సో నా వైఫ్ ఏదో తప్పు చేసి నేనేదో తప్పు చేసి ఆమె ప్రెగ్నెంట్ అవడం కాదు, కొన్ని కారణాల చేత మేము మరలా వివాహం చేసుకోవాల్సి వచ్చింది. మాకు మొదటగా మ్యారేజ్ సర్టిఫికేట్ లేదు, ఆ తర్వాత రెండోదిగా మ్యారేజ్ సర్టిఫికేట్ వచ్చిందని నేను చెప్తున్న స్టేట్మెంట్ కాదు, నా వైఫే తన కోర్టులో స్టేట్మెంట్ ఇచ్చింది.
చూశారు కదా, ఆ స్టేట్మెంట్లో ఎక్కడా ఈడు చెప్పిన స్టేట్మెంట్ లేదు.
కేవలం ఆవిడ్ని ఈ వీడియో ద్వారా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, నీ పరువు పోద్ది, నీ పిల్లల పరువు పోద్ది అని ఇండైరెక్ట్గా ఆవిడ్ని హెచ్చరిస్తా ఉన్నారు. అరే ఆవిడ పరువు ఏదన్నా పోయింది అంటే నీలాంటి నికృష్టుని చేసుకున్నప్పుడే పోయింది. ఇప్పుడు ఆవిడ కొత్తగా పోవటానికి ఏం లేదు. Now she is going to lead independent life. ఇప్పుడు ఆవిడ ఇంకా రెస్పెక్ట్ఫుల్గా బతకగలుగుతారు ఖచ్చితంగా.
చివరిగా నేను ఒక విషయాన్ని కంక్లూడ్ చేయాలని ఆశపడతా ఉన్నాను. కోర్టులో కేసు వేసినంత మాత్రాన అవన్నీ కూడా నిజాలు కాదు. కోర్టులో వేసినవి చాలా వరకు ఫాల్స్ కేసెస్ ఉన్నవి చాలా వరకు చూస్తూ ఉన్నాం. ఒకవేళ అన్ని నిజాలైతే జైలు గోడలు నిండిపోవాలి. కారణం ఏంటో తెలుసా? కోర్టులో వేసినవి దాదాపుగా ఫాల్స్ కేసెస్ ఉండేటువంటి అవకాశము.
అరే భారతీయ న్యాయ సూత్రాల ప్రకారము ఒక మాట చెప్తారు, నేను జడ్జిని కాదు లాయర్ని కాదు, కానీ వింటా ఉంటాం కదా, 100 మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు కానీ ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడకూడదు అనేది భారతీయ శిక్షా స్మృతి యొక్క ప్రాథమిక సూత్రాలుగా చెప్తారు. అంటే 100 మంది దోషులు తప్పించుకోవటానికి అవకాశం ఎందుకు ఇచ్చారంటే, వాడు ఒకవేళ వాళ్ళలో ఒక్క నిర్దోషం ఉన్నా సరే వాడికి ఎక్కడ శిక్ష పడుతుందేమో అని చెప్పేసి. అంతేగాని కోర్టులోంచి తప్పించుకున్న ప్రతి కేసు తప్పుడు కేసు అని కాదు. కోర్టులో శిక్ష పడకపోయినంత మాత్రం నాడు శుద్ధపూస అని కాదురా, శుద్ధపూస సన్నాసి. అండ్ ఇంకా ప్రాక్టికల్ గా మాట్లాడాలంటే చాలా చోట్ల న్యాయం కంటే కూడా వాదనే గెలుస్తుంది. అడ్వకేట్ ఎవరి తరఫున గట్టిగా ఉంటాడో, ఎవరు ఎంత చక్కగా వాదిస్తారో అనే దాన్ని బట్టి చాలా కేసుల్లో తీర్పు వస్తూ ఉంటుంది. ఆ కారణంగానే ఎన్నో కేసుల్లో తప్పు చేసిన వాళ్ళు కూడా తప్పించుకుంటున్నట్లుగా మనం చూస్తున్నాం. అంత మాత్రం వాళ్ళంతా తప్పు చేయనోళ్ళు కాదు. అలాగే నీ విషయంలో కూడా అంతే, నువ్వు చెప్తున్న సూత్రం ప్రకారమే చూసుకుంటే చెత్త చెత్తగా.
కోర్టులో అనేకమైన కేసులు ఇంకా నడుస్తూ ఉన్నాయి. వాటి గురించి మాట్లాడడము అంత మంచిది కాదు. ఇది మరిన్ని గొడవలకి దారితీసే అవకాశం ఉంది కనుక వీటి గురించి నేను ఎక్కువ మాట్లాడను. ముఖ్యంగా ఏ మెయింటెనెన్స్ కేసు అయితే చూపిస్తా ఉన్నారో ఆ మెయింటెనెన్స్ కేసులో ప్రతి భర్త కూడా భార్యకు భరణము ఇవ్వాల్సిందే. కానీ కొన్ని స్పెషల్ కేసెస్లో భర్త భార్య భరణము నుంచి తప్పించుకోవచ్చు, కానీ బిడ్డలకు మాత్రం ఇవ్వాల్సిందే. నాకు పుట్టారు అని అంగీకరిస్తే చాలు బిడ్డలకు ఇవ్వాలి. కానీ భార్య ఒకవేళ తనకంటే ఇన్కమ్ ఎక్కువగా సంపాదిస్తే అలాంటి సమయంలో భర్త భరణము నుంచి తప్పించుకోవచ్చు. రెండోదిగా భార్య చెయ్యకూడనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అలాంటివి ఏవైనా చేస్తే కోర్టు భార్యకు భరణం క్యాన్సిల్ చేస్తుంది. నా విషయంలో నా భార్యకు భరణము క్యాన్సిల్ చేశారు గనుక ఎవరు నిజాయితీ పరులు మీ ముందే పెడతా ఉన్నాను. నేను నా భార్యకు మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదని కోర్టు జడ్జిమెంట్ ఇవ్వడానికి గల కారణము నా భార్య చెయ్యకూడనటువంటి పనులు చేసిందని videographs, photographs, voice calls, messages ఇలాంటివన్నీ కూడా నేను కోర్టు ముందు పెట్టాను. నువ్వు అంత నిజాయితీ పరుడు అయితే మరి కెమెరా ముందు మా ముందు కూడా పెట్టొచ్చు కదా అని అంటే కనుక నేను నిజాయితీ పరుడిని నిరూపించుకోవడానికి కెమెరా ముందుకి నా భార్యను తన క్యారెక్టర్ని చెడ్డ చేసేటువంటి చీప్ క్యారెక్టర్ నాది కానే కాదు.
ఒరే చీప్ ఫెలో, ఆల్రెడీ చీప్ చేసావురా.
నా భార్య ఈ వాట్సాప్ కాల్స్, ఫొటోస్, వీడియోస్ చెయ్యకూడని పనులు చేస్తుండగా ఉన్నాయని ఎవిడెన్సెస్ ఇచ్చాను అని చెప్పి ఆవిడ పరువు తీసావు. కానీ ఇక్కడ ఫ్యాక్ట్ ఏంటంటే కోర్టు ఆవిడకి భరణం ఇవ్వవసరం లేదు అని తీర్పు ఇవ్వటానికి గల కారణం ఆవిడ ఆల్రెడీ జాబ్ చేస్తున్నారు కాబట్టి, ఆవిడకి సొంతంగా ఇన్కమ్ ఉంది కాబట్టి ఇతను ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పేసి చెప్పారు తప్ప ఆవిడ తప్పు చేసింది కాబట్టి నువ్వు భరణం ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి అనలా. అని ఉంటే కనుక ఒక్కసారి ఆ కాపీ చూపెట్టు నువ్వు. అరే నీ నుంచి విడిపోయిన పాపానికి, నీ టార్చర్ పడలేక వెళ్ళిపోయిన పాపానికి ఆవిడ మీద ఎందుకు ఇంత దారుణమైన ఆరోపణలు చేసావు నువ్వు? నువ్వు కదా ఆవిడ క్యారెక్టర్ను ఇప్పుడు చీప్ చేసింది, చీప్ ఫెలో.
కారణం ఏంటో తెలుసా? End of the day she my wife and I still love her. ఆమె నా భార్య, నేను ఆమెను ప్రేమిస్తూనే ఉంటాను. ఆమె ఎన్ని చేసినా, ఆమె ఎన్ని కేసులు వేసినా, ఆమె ఎంత దుష్ప్రచారం చేసినా ఆమెను నేను ప్రేమిస్తూనే ఉంటాను. They are my kids, వారు నా పిల్లలు కనుక నా ఫ్యామిలీని సోషల్ మీడియా ముందు పెట్టుకునే అంత దౌర్భాగ్యమైన స్థితిలో నేను లేను.
కానీ నీ ఫ్యామిలీ పర్సన్స్ అడ్డమైన పనులు చేశారని చెప్పటానికి మాత్రం నీకు ఏ సిగ్గు బిడియం అడ్డురాలా?
ఇదే మొదటగా, ఇదే చివరిగా నేను దీని కొరకు క్లారిఫికేషన్ ఇవ్వాలని మీ ముందుకు వచ్చాను. ఇక మీదట ఎవడు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా దీని గురించి నేను స్పందించాలని ఇష్టపడట్లే. నా భార్య నా బిడ్డ
మూసుకుని నువ్వు స్పందించాలి. ఇప్పుడు నువ్వు స్పందించాల్సిన పొజిషను నెక్స్ట్ స్టెప్లో వస్తుంది చూడు.
గురించి ఫోకస్ చేసేదానికంటే నీ కుటుంబం గురించి ఫోకస్ చేసుకో, నీ భార్య బిడ్డల గురించి చూసుకో. సబ్జెక్ట్ పరంగా మాట్లాడుకుందామా?
అరే సన్నాసి, నీ గురించి నీ కుటుంబం గురించి కాదురా మా కంగారు. నీలాంటి వాడు ఎలాంటి పనిలో ఉంటూ మత పెద్దనని చెప్పుకుంటూ ఇంకెన్ని కొంపలు కూలుస్తాడు, ఇంకెంతమంది ఆడవాళ్ళ జీవితాలు పాడు చేస్తాడు అని మా భయం. అలాంటి వీటి నుంచి ఆడబిడ్డల్ని కాపాడుకోవాలని, సమాజాన్ని కాపాడుకోవాలని మా తాపత్రయం. నీ కుటుంబం లేకపోతే నీ బొక్కలో వ్యవహారాల గురించి మాకెందుకురా పకీరోడా?
బైబిల్ గొప్పదా, ఇతర గ్రంథాలు గొప్పవా మాట్లాడుకుందామా? వాటి గురించి చర్చిద్దాం. ఇక మీదట వీటి గురించి నేను స్పందించను. అలాగని ఈ పోరాటము ఆపనే ఆపను.
ఆపొద్దురా, అడుక్కు తిను, అడుక్కు తిను. కాకపోతే నువ్వు అంటున్నావు చూసావా, బైబిల్ గొప్పదా ఇతర గ్రంథాలు గొప్పదా మనం చర్చిద్దాం అని చెప్పేసి. అలా చర్చించడానికి సబ్జెక్ట్ ఉన్నోళ్ళు చాలా మంది ఉన్నారు. నీలాగా క్యారెక్టర్ లేని అదో వచ్చేసి నువ్వు మాతో చర్చించాల్సిన అవసరం లేదు. First maintain your character, first build your character. అర్థమైందా దరిద్రుడా? మరి ఇదంతా బాగానే ఉంది, అన్నీ చెప్పావు సరే, కానీ మరి నీ అక్రమ సంబంధాల గురించి మీ భార్య గారు కోర్టుకి అఫిడవిట్ ఇచ్చారు కదా, దాని గురించి నువ్వు ఎందుకు మాట్లాడలా? అసలు చాలా ఇంపార్టెంట్ పాయింట్ కదా. నీ భార్య గారి గురించి ఫొటోస్, వీడియోస్ ఉన్నాయి, వాట్సాప్ మెసేజెస్ ఉన్నాయి అని చెప్పేసి ఏదేదో వాగావు కదా. మరి నీ గురించి కోర్టుకి ఇచ్చిన ఎవిడెన్సెస్ లేదా నా దగ్గరకు వచ్చిన ఎవిడెన్సెస్, కాల్ రికార్డ్స్ తర్వాత ఎట్లాగో బయట పెడతా, నాకు చిర్రెత్తిస్తావు నువ్వు ఏదో ఒక రోజున. ఆ రోజు ఆడకూతుర్లు చేసిన రిక్వెస్ట్లను కూడా పక్కన పెట్టి దాన్ని బయట పెడతా నేను. నీ బతుకేంటో బస్ స్టాండ్ అవుద్ది, నీకు అప్పుడు చూపిస్తా. కానీ ఒక్కసారి వీడు వ్యవహారం చూడండి, వీడి ఫోటోలు చూడండి.
ఎరా ఈ ఫోటోల్లో కనిపిస్తున్నారు కదా ఆడోళ్ళు, వాళ్ళంతా ఎవర్రా? కోర్టుకి ఇచ్చేటప్పుడు బాగానే చెప్పావు, ఆ ఫొటోస్లో ఉన్నది ఆడవాళ్ళు వేరే వాళ్ళు ఎవరో తెలియదు, కానీ ఆ మగ వ్యక్తిని నేను కాదు అన్నావు. అఫ్కోర్స్ నువ్వు మగోడు కాదు, అదే ఆ మగోడు నువ్వు కాదు, కరెక్టే. మరి వీళ్ళంతా ఎవరో? వాడు నువ్వు కాకపోతే నీలాగే ఉన్న ఇంకో డూపుగాడా? ప్రపంచంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారంటున్నారు కదా, ఆ ఏడుగురులో మిగతా ఆరుగురైన ఇళ్ళు చెప్పరా? ఒక్కొక్కళ్ళతో ఫోటోలు ఎంత ఇంటిమేట్గా దిగాడో మీరు చూశారు కదా. ఎలా దిగావు, ఎందుకు దిగావు, అసలు వీళ్ళంతా ఎవరు? నీ భార్య ఫోటోలు వీడియోలు చాట్ల గురించి తర్వాత, ముందు నీ గురించి వచ్చింది చెప్పరా చాటమా కూడా. అరే ఇంకా దిగి కొన్ని బయట పెట్టాలని ఉందిరా, కానీ ఎక్కడో ఉన్న దాన్ని ఏమంటారు, నా ఇన్స్టింక్ట్ ఒకటి ఉంటుంది కదా, అది దాటి బయటకు రాలేకపోతున్నా. ఇది దాటి చాలరా, నువ్వు నన్ను ట్రిగర్ చెయ్యాలా, దానికోసం వెయిట్ చేస్తున్నా. చూస్తా ఈ వీడియోస్ తర్వాత నువ్వు రియాక్ట్ అయ్యే దాన్ని బట్టి నేను దేన్ని దేన్ని ఎప్పుడు బయట పెట్టాలో అప్పుడు బయట పెడతా. కోడాక నువ్వేమంటున్నావురా, నువ్వు స్పందించవా? ఎవడి కోసం స్పందించవో నేను చూస్తా. ఆల్రెడీ నా గురించి 2 వీడియోలు పెట్టావు కదా గతంలో, అయ్యి మూసుకుని డిలీట్ చేస్తావా లేకపోతే దీనికి కౌంటర్ చేస్తావా ఒకటి తేల్చుకో. లాగుతా ఒక్కొక్కటి, రాకుతా చేప రాకినట్టు. కోడాకల్లారా, ఇష్టారాజ్యం అయిపోయిందిరా సమాజం అంటే, హిందూ సమాజం అంటే. ఎవడు పడితే ఆడు వచ్చేసి పుస్తకాలను పట్టుకుని ఆ పుస్తకంలో అట్టుంది పుస్తకంలో ఇట్టుందని 4 పీడిఎఫ్లు పట్టుకుని మాట్లాడేస్తూ పాపులారిటీ తెచ్చుకోవటం, పాపులారిటీ వచ్చిన తర్వాత ఇట్లా ఆడకూతుళ్ళ జీవితాలతో ఆడుకోవటం. ఓ పెద్ద పోటుగాడి అంట, నువ్వు చంపేస్తావు వీళ్ళు భయపడుతున్నారంట. నువ్వు యాపాటి చంపుతావో యాపాటి వాళ్ళ మీద దాడులు చేస్తావో అది కూడా చూద్దాం. కానీ నీకు మాత్రం బుద్ధి రాకుండా ఇడిచిపెట్టేది లేదురా దరిద్రుడా. హిందూ బంధువులరా, అండ్ స్పెషల్లీ క్రిస్టియన్స్ కూడా చెప్తున్నా, మీకు కావాలంటే ఒక మంచి సేవకుడు దొరుకుతాడు ఎక్కడో చోట. అండ్ లేకపోతే దొరకకపోతే తయారు చేసుకోండి. ఎప్పటికీ దొరకట్లేదా, చీ మతం ఇంతే దీనిలో ఎట్లాంటి వాళ్ళే పుడతారని సరిపెట్టుకుని అడ్జస్ట్ అయిపోండి. కానీ ఇట్లాంటి ఎదవల్ని నమ్మి మీ జీవితాలను పాడు చేసుకోకండి. అండ్ పర్టికులర్గా చర్చికి ఒంటరిగా ఆడవాళ్ళని పిల్లల్ని పంపే వాళ్ళకి చెప్తున్నాను రయ్యా, మీ కొంపలు జాగ్రత్త, మీ కుటుంబాలు జాగ్రత్త. ప్రతి చోట ఇట్లాంటి బ్రోగాళ్ళు రెవరెండ్ గాళ్ళు ఉంటానే ఉంటారు, గాలిగాళ్ళు, అదే గాలి ravindranadh లాంటి వాళ్ళు. వాళ్ళని బట్టి మీ ఆడవారిని కాపాడుకునుము. అల్లెలోయ. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.